ప్రతి ఆడబిడ్డ బస్సు ఎక్కి రాష్ట్రంలో ఏ ప్రాంతానికి పోవాలన్నా స్వేచ్ఛగా వెళ్లే అధికారం మీకు ఇచ్చామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ బస్సు ఎక్కినా, ఎంత దూరం వెళ్ళినా, జిల్లాలు మారినా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ప్రతి తల్లి అత్తింటిలోని తన కూతుర్ని ఉచిత బస్సులో వెళ్లి చూసి తిరిగి రావచ్చు, పైసా ఖర్చు లేదు.
ఆటో వాళ్ళు ఆలోచించాలి కదా, మేము ఓట్లేసాం కదా, మా తరపు మేము కూడా ఓట్లేసాం కదా, మేము కనబడట్లేదు మీ ప్రభుత్వానికి? చెప్పండి, మేము కనబడట్లేదు మీ ప్రభుత్వానికి?
ప్రతి కోడలు అత్తతో కలిసి ఉచిత బస్సులో మార్కెట్కి పోయి సరుకులు కొనుక్కొని ఇంటికి పోయే పరిస్థితి వస్తుంది.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు?
సమాజంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలలో సర్దుకుపోవాలి. అది మన ఇల్లు కాదు కదా సౌకర్యంగా కూర్చోవడానికి.
ఈ రోజు గర్వంగా చెప్తున్నా, సూపర్ 6 సూపర్ హిట్, అవునా కాదా?
So I'm requesting to the government of Andhra Pradesh. ఈ వీడియోని వీక్షిస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. నా పేరు Vijay Vardhan. Free Bus, ఉచిత బస్సు ప్రయాణం. ఈ వెల్ఫేర్ గత ఏడాది తెలంగాణలో ప్రారంభమైంది. అక్కడ ప్రజల చేత తీవ్రమైన వ్యతిరేకతని, ఆటో కార్మికుల అసహనాన్ని మూటకట్టుకుంది. తెలంగాణలో అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ఈ స్కీమ్ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చింది. ఈ స్కీమ్ యొక్క ప్రతికూలతల్ని, డిస్అడ్వాంటేజెస్ని తెలుసుకునే ముందు ఈ పథకాన్ని గురించిన information, eligibilities, rules and regulations గురించి మనం కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో సూపర్ 6లో ఒక భాగమైనటువంటి ఈ స్త్రీ శక్తి ఫ్రీ బస్ ట్రావెల్ వెల్ఫేర్ గత నెల ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ప్రారంభించడం జరిగింది. ఈ పథకం పెట్టడానికి గల ఉద్దేశం ఏంటంటే ఉమెన్స్ని ఎంపవర్మెంట్ చేయడానికి, ఆడవాళ్ళని ప్రోత్సహిస్తూ ఉద్యోగరీత్యా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు రానుపోను ఛార్జెస్ సేవ్ అవుతుంది అని, చిరు వ్యాపారులకు రోజుకు కనీసం 100 రూపాయలు అయినా సేవ్ అవుతుంది అని, ఇలా ఇతర పనులకు వెళ్ళే ఆడవాళ్లకు, ట్రాన్స్జెండర్లకు, ఆడ వృద్ధులకు, ఇలా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆడవాళ్లకు ఈ పథకాన్ని అమలు చేశారు. వెరిఫికేషన్ కోసం Aadhaar card, voter ID, ration card లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఇలా ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ బస్సెస్ విషయానికి వస్తే ఈ welfare Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express ఇలా 5 కేటగిరీ బస్సెస్లో అవైలబుల్గా ఉంది.
మన ఆంధ్రప్రదేశ్లో 11,449 ఆర్టీసీ బస్సులు ఉంటే ఈ పథకానికి 8,458 బస్సులను కేటాయించారు. మన రాష్ట్రంలో ఆడవాళ్ళ సంఖ్య 2,64,00,000 మంది కాగా ఈ పథకాన్ని వినియోగించుకుంటున్న వారు రోజుకి 25,95,000 మంది. ఇంకా ప్రభుత్వం దీని పట్ల సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. బస్సెస్లో సీసీ కెమెరాలు, కండక్టర్స్కి కూడా బాడీ కెమెరాలు ప్రభుత్వం అందజేశారు. ఇప్పుడు మనం దీని ప్రతికూలతలని, డిస్అడ్వాంటేజెస్ని కూడా మనం చూద్దాం. మొదటిగా అన్వాంటెడ్ ట్రావెలింగ్స్, అప్రయోజన ప్రయాణాలు. చాలామంది ఈ పథకాన్ని వినియోగించుకోవడం తెలియక దగ్గరగా ఉండే డెస్టినేషన్స్కి కూడా ఫ్రీ బస్సుని వినియోగించుకుంటున్నారు. వీటి వల్ల కూర్చోవడానికి సీట్లు కొదువైపోతున్నాయి. దానితో లాంగ్ డిస్టెన్స్ ప్రయాణించే వాళ్ళకి కాస్త అసౌకర్యానికి గురవుతున్నారు. ఇంకొంచెం మంది విద్యార్థులైతే క్లాస్ డమ్మీ కొట్టడానికని ఉదయం నుంచి సాయంత్రం వరకు బస్సుల్లో తిరుగుతున్నారంట. ఇంకా రెండవది రాష్ట్రానికి ఆర్థిక ఒత్తిడి. ఈ పథకానికి ప్రభుత్వం నెలకి 162 కోట్లు ఖర్చు పెడుతుంది. అంటే సంవత్సరానికి సుమారు 1942 కోట్ల వరకు ప్రభుత్వమే భరిస్తుంది. దీని పట్ల కొందరు విశ్లేషకులు, ప్రజలు వ్యతిరేకతను తెలియజేస్తున్నారు. ఇన్ని వేల కోట్లు పెట్టి పథకాన్ని నడిపించే బదులు రోడ్లు వేయొచ్చు కదా, కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు పెంచొచ్చు కదా, తద్వారా రాష్ట్ర ఆర్థిక స్తోమత కూడా మెరుగవుతుంది అని వాపోతున్నారు. ఇంకా మూడవది ఆటో కార్మికులకు కలిగే నష్టం. ఈ పథకం మొదలైనప్పటి నుంచి ఎక్కువగా వినబడుతున్న ఆవేదన ఆటో కార్మికులదే. ఇప్పటికే ర్యాపిడో, ఊబర్ లాంటివి వచ్చిన తర్వాత మాకు రోజుకి 500 నుంచి 600 కూడా తెచ్చుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులను తీసుకొచ్చి మా పొట్ట కొడుతున్నారు. మేము ఈ ఈఎంఐలు, ఆయిల్ ఖర్చులు, పోలీసులు వేసే ఫైన్లు, ఇంటి పోషణ ఇవన్నీ ఎలా నెట్టుకురాగలము అని వాళ్ళు స్ట్రైకులు చేసి మరీ వాళ్ళ ఆవేదనని వ్యక్తపరుస్తున్నారు.
టాటా మ్యాజిక్ వారం 10 రోజులు 15వ తారీఖున ఎప్పుడైతే పెట్టారో 16వ తారీఖు నుంచి ఇప్పుడు వచ్చి ఒక్క కిరాయికి వెళ్ళలేదండి. మేము ఏ రకంగా బతుకుతామండి, ఏ రకంగా బతుకుతాం చెప్పండి. ఈఎంఐలు కట్టాలి, ఇన్సూరెన్స్లు కట్టాలి, ట్యాక్సీలు కట్టాలి. మాకున్న బాధ మాకుంటుంది, కనీసం ఆలోచన చేయాలి కదా.
అలాగే ఆటో కార్మికులు నష్టపోతున్నటువంటి ఓలా, ర్యాపిడ్, ఉబర్లని ఇదే ప్రభుత్వం తీసివేస్తాము, గవర్నమెంట్ నుంచి కేంద్ర ప్రభుత్వం ONDC app తీసుకొస్తామని చెప్పారు. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఆలోచన తీసుకొని మా ఉపాధి దెబ్బతినకుండా మాకు కావాల్సినవి చేయవలసిందిగా కోరు.
ఇంకా చివరిది పురుష ప్రయాణికులకు అసౌకర్యం. ఈ విషయం గురించి నేను కొంచెం ఎలాబొరేట్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. రీసెంట్గా ఒక సంఘటన వైరల్ అయింది, అది మనం చూసాం. బొబ్బిలి నుండి విజయనగరం వెళ్తున్న ఎక్స్ప్రెస్ బస్సులో ఒక ఆవిడ తన పాపతో కలిసి, నేను విండో నుంచి నా చున్నీని వేసేసాను, నేను వచ్చి కూర్చున్న లోపు వాళ్ళు వచ్చి కూర్చున్నారు అని నానా హడావిడి చేసింది.
నీ చున్నీ వేస్తాను, నేను చున్నీ వేస్తాను. లేకో లేకో, నువ్వు ముందు లేకో. లేకో లేకో ఫస్ట్. ఎవడోరా నువ్వు? ఎవడోరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
ఏమ్మా, నువ్వు చున్నీ వేస్తే నీకు ఆ సీట్ రిజర్వేషన్ అయిపోయినట్టేనా? నీకన్నా వయసులో పెద్దవాడైనటువంటి అతన్ని దుర్భాషలాడావు. నీ తండ్రి సమానమైన వ్యక్తిని చెప్పుతో కొట్టావు. సమాజంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలలో సర్దుకుపోవాలి. అది మన ఇల్లు కాదు కదా సౌకర్యంగా కూర్చోవడానికి, అదొక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. మగవాళ్ళు అందరూ బలవంతులేమీ కాదు, మగవాళ్ళు అందరూ ఆరోగ్యవంతులేమీ కాదు. పైగా అతను అధిక బరువుతో ఉన్నాడు. వైరల్ అయిన ఈ వీడియోని చూసి అతని కుటుంబస్తులు, పరిచయస్తుల దగ్గర ఎంత అవమానం అతనికి. ఇలాంటి ఆడవాళ్ళు సమాజానికి చాలా ప్రమాదకరం. ఈవిడ నివసిస్తున్న ప్రాంతం ఎక్కడో నాకు తెలియదు, కానీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఈవిడని తీసుకువెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించాలి, మందలించాలి. She deserve it. ప్రభుత్వం ఆడవాళ్ళని మగవాళ్ళని కేటగరైజ్ చేయడం వల్ల, ఇలా వర్గీకరించడం వల్ల ఈ రభసాంతం జరుగుతుంది. మగవాళ్ళు టికెట్లు తీసుకున్నా సరే నించొని ప్రయాణించాల్సి వస్తుంది. So I'm requesting to the government of Andhra Pradesh, మగవాళ్ళకి కూడా ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయండి. వాళ్ళు టికెట్లు తీసుకునే ప్రయాణిస్తారు. అలాగే రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి కూడా ఈ వీడియో రూపంగా తెలియజేస్తుంది ఏమనగా, ఈ పథకంలో కొన్ని మార్పులు చేర్పులు చేయండి. ఈ పథకానికి ఇంకొన్ని బస్సులను కేటాయించండి. ఒక బస్సులో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య లిమిటెడ్ చేయండి. ఒకే బస్సులో 70 మంది, 80 మంది ఎక్కితే ఇలాంటి గొడవలు ఇంకా చూడాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ ఫ్రీ బస్ పథకాన్ని గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఇది దీర్ఘకాలికంగా సక్సెస్ అవుతుందా లేదా మధ్యలోనే అట్టర్ ఫ్లాప్ అవుతుందా? మీ ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో వల్ల మేము కొన్ని తెలుసుకున్నాం అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. So signing off, yours Vijay Vardhan.